వెడ్డింగ్కైనా, ఏ సీజన్కైనా, ఏ ఫంక్షన్కైనా ఈ బొమ్మలు ప్రత్యేక దివ్య వాళ్ళ బొమ్మలు.
Brahmamudi సీరియల్లో రాజ్గా అద్భుత నటనతో ఆకట్టుకుంటున్నాడు. సీరియల్లో కావ్యతో జోడీ కట్టిన రాజ్ రియల్ లైఫ్లో ఓ ఇంటివాడు అయ్యాడు. మానస్ శ్రీజ అనే అమ్మాయితో లాస్ట్ ఇయర్ నవంబర్ 22న పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. అప్పట్లో పెళ్లికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యాయి. అంతేకాదు, తన పెళ్లి కబుర్ను సోషల్ మీడియా ద్వారా తెలియజేసిన మానస్ స్టార్ మా పరివార్ అవార్డ్స్ కార్యక్రమంలో తన పెళ్లి డేట్ని అనౌన్స్ చేశాడు. బిగ్ బాస్ సీజన్ 7లో కంటెస్టెంట్గా అమర్దీప్కి సపోర్ట్ చేస్తూ స్టేజ్ మీదకి వచ్చిన మానస్ తన పెళ్లి మానస్ శ్రీజాలది పెద్దలు కుదిర్చిన వివాహమే. అర్థం చేసుకునే మనసు శ్రీజాలో చూశాను కాబట్టి పెళ్లికి యాక్సెప్ట్ చేశానని తనకి కాబోయే భార్య గురించి చెప్పి మురిసిపోయాడు మానస్. తన పెళ్లికి బుల్లితెర సెలబ్రిటీలతో పాటు సినీ రాజకీయ ప్రముఖులు కూడా హాజరయ్యారు. కోయిలమ్మ సీరియల్లో క్రేజ్ దక్కించుకున్న మానస్ వరుస సీరియల్స్లో బుల్లితెర స్టార్గా మారారు. బిగ్ బాస్ సీజన్ 5 కంటెస్టెంట్గా హౌస్లోకి ఫైనలిస్ట్గా నిలిచాడు. టీఆర్పీ రేటింగ్లో brahmamudi serial టాప్ లిస్ట్లో నిలిచింది. ఈ సీరియల్లో రాజుగా అదరగొడుతున్నాడు మానస్. ఇటీవల శ్రీజ సీమంతం అంగరంగ వైభవంగా జరిగింది. దానికి సంబంధించిన విషయాన్ని వాళ్ళ మదర్ సోషల్ మీడియా ద్వారా తెలియజేశారు. అంతేకాదు, మానస్ ప్రమోషన్లో భాగంగా తను ఒక వీడియోని షేర్ చేశారు. ఆ వీడియోలో మానస్ వాళ్ళ వైఫ్ ఉన్నారు. ఆ రోజే తన సీమంతం వేడుక జరిగిందని అర్థమవుతుంది. సీమంతాన్ని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. ఆ ఫొటోస్ ఏంటో మీరు చూసేయండి.